హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే తక్కువ టైంలో ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అరకప్పు వరకు మిల్క్ పౌడర్ కూడా వేసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దను సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో కాస్త కష్టంగా అనిపిస్తే ఒక ప్లేట్లో ఇలా ఒత్తుకుంటూ పిండి ముద్ద బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు ఈక్వల్ పార్ట్స్ చేసుకుంటూ మనం నార్మల్ గులాబ్ జామ్స్ ఎలా చేసుకుంటామో ఆ విధంగా ఒత్తుకుంటూ ఇలా సిలిండ్రికల్ షేప్స్ చేసుకోవాలి. కావాలనుకుంటే రౌండ్ బాల్స్ అయినా చేసుకోవచ్చు. అన్ని ఈ విధంగా చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకొని పంచదార అంతా బాగా కరిగే వరకు కలుపుకోవాలి. పంచదార అంతా కరిగి కాస్త స్టిక్కీగా అయినప్పుడు అందులో పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొంతసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామ్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపలి వరకు వేగి మంచి కలర్ వచ్చాక జల్లెల్లో తీసుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకంలో యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక గంట పాటు మూత పెట్టుకుని అలా ఉంచేసారంటే పాకం బాగా పీల్చుకుంటుంది. ఇంకంతేనండి, ఎంతో టేస్టీ అండ్ జ్యూసీగా ఉండే గోధుమ పిండితో గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చింది కదా? అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.